Hello hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో తెలంగాణ rythu bharosa పేమెంట్ గురించి మనకి ఇవాళ ఇంకో చిన్నగా బ్రేకింగ్ బిగ్ అప్డేట్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. దీనికి సంబంధించి అసలు త్వరలో కూడా ఎన్నికల కోడ్ కూడా రాబోతుంది కాబట్టి మొత్తానికి rythu bharosa పేమెంట్ మరి వస్తాయా, ఇక్కడితోనే ఆగిపోతాయి, దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి తెలంగాణలో rythu bharosa నిధులకు సంబంధించి రాష్ట్రంలో ఒక ఎకరం ఉన్నటువంటి వాళ్ళందరికీ జమ అయినట్టుగా రాష్ట్ర గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు చాలా స్పష్టం చేశారు. దీనికి సంబంధించి 17,03,000 మందికి ఖాతాలో నగదు జమ చేశామని, తర్వాత మిగతా కంటిన్యూస్గా వాళ్ళందరికీ పేమెంట్ క్రెడిట్ కాబోతున్నాయి అనుకున్నాం. మొత్తానికి రేపు మండే నుంచి క్రెడిట్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది 2 ఎకరాల వాళ్ళకని చెప్పేసి ఇవాళ కూడా మనకి చిన్నగా ఇన్ఫర్మేషన్ ఒకటి వచ్చింది. బట్ ఇవి మొత్తం ఏవి కొనసాగవు. మొత్తానికి ఎలక్షన్ కోడ్ రాబోతుంది కాబట్టి ఈ ప్రభుత్వ పథకాలు ఒక్కటి కూడా చెల్లే విధంగా కనబడతలేవు. మొత్తానికి rythu bharosa పేమెంట్ గురించి ఆశలు పెట్టుకున్నటువంటి రైతుల మీద మొత్తానికి నీళ్ళు నీడే, మొత్తానికి రైతుల ఆశలన్నీ కూడా ఆవిరైపోయాయని చెప్పొచ్చు. ఈ ప్రభుత్వం మీద మాత్రం మొత్తానికి రైతులు పెట్టుకున్నటువంటి విశ్వాసాన్ని కూడా కోల్పోతుంది మరి ప్రభుత్వం. మొత్తానికి rythu bharosa పేమెంట్ పైన అంతగా ఆసక్తి చూపడకుండా మీరు వ్యక్తిగతంగా మీ కష్టాన్ని మీరు నమ్ముకుని ముందుకు నడవండి తప్ప ప్రభుత్వం ఇస్తుంది కదా ఎలాగో అప్పో సొప్పో చేసి లాగోడికని చెప్పేసి ముందడుగు వేద్దాం అనుకున్న వాళ్ళకి ఇది ఒక షాకింగ్ వార్త లాంటి శుభవార్తనే. సో మొత్తానికి మొత్తంలో ఇక rythu bharosa పేమెంట్ వచ్చే అంశం చాలా కష్టం. ఒకవేళ సోమవారం కనుక క్రెడిట్ అయితే అప్ టు డేట్ ఇన్ఫర్మేషన్ అందించేటువంటి ప్రయత్నం చేశారు. సోమవారం నుంచి 2 ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళకి వస్తాయని చెప్పేసి వేటు న్యూస్లో కూడా చిన్నగా ఇచ్చారు ఇన్ఫర్మేషన్. కావాలంటే ఆ ప్రూఫ్ కూడా మీకు అప్ టు డేట్ ఇన్ఫర్మేషన్ ద్వారా ఇస్తాను, లేదంటే మీకు టెలిగ్రామ్ గ్రూప్లో లింక్ కూడా ఇచ్చాను, వన్స్ మీరు చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? Thanks for watching. జై హింద్.